Hi friends, welcome to vindhu vinodham. మొన్న మా దగ్గర కురిసిన పెద్ద వానకి నాకు ఒక చిన్న తాబేలు దొరికింది. నేను దాన్ని తీసుకొని మంచి సేఫ్ ప్లేస్ లో ఉంచుదామని చెప్పి మా ఊర్లో ఉన్న చతుర్ముఖ బ్రహ్మదేవుని ఆలయంలో ఉన్న కోనేరు దగ్గరికి తీసుకొని వచ్చాను. నేను ఈ తాబేలుని తీసుకొని కోనేరు దగ్గర వస్తుంటే చాలా మంది నన్ను అడిగారు, మేము పెంచుకుంటాం మాకు ఇవ్వండి అని. కానీ నేను ఇవ్వకుండా తీసుకొని ఇక్కడికి వచ్చేసాను. ఎందుకని ఇవ్వలేదంటే వాళ్ళు ఏం చేస్తారో ఏమో అని చెప్పేసి నాకు ఇవ్వాలనిపించలేదు, అందుకని తీసుకొచ్చేసాను. ఇంట్లో తాబేలుని పెంచుకుంటే మంచిదని చెప్పేసి చాలా మంది అంటుంటారు, కానీ వాటిని బంధించడం నాకు ఇష్టం లేదు. స్వేచ్ఛగా బతికే జీవుల్ని స్వేచ్ఛగానే బతకనిద్దామని చెప్పేసి నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. స్పెసిఫిక్ గా నేను ఈ కోనేరు కాడికి తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయము. ఇది మన చేబ్రోలు విలేజ్ లో ఉంది. ఇక్కడ 365 రోజులు ఎండాకాలం కానీ ఎప్పుడైనా సరే ఈ కోనేరు అనేది ఎండిపోవడం అనేది మేము ఇంతవరకు చూడలేదు. సో అందువల్ల ఇక్కడైతే సేఫ్ గా ఉండిద్దని చెప్పేసి నేను ఆలోచించి ఇక్కడికి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇక్కడ పడుతున్న వర్షాలకి కోనేరు మొత్తం ఆల్మోస్ట్ చుట్టూ నీళ్లు ఉన్నాయి ఫుల్ గా. మధ్యలో కూడా వెళ్ళే దారిలో కూడా ఫుల్ గా వాటర్ ఉన్నాయి. చుట్టూ చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న చేపలు చాలా ఉన్నాయి, చూస్తానికి చాలా బాగుంది. ఇప్పుడైతే తాబేలు నీళ్ళలో వదిలేస్తున్నాను. హాయిగా దానికి ఫ్రీడమ్ దొరికిందని చెప్పేసి ఎలా వెళ్ళిపోతుందో చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా హ్యాపీగా వెళ్ళిపోతుంది. జస్ట్ 2 సెకండ్లో తాబేలు మాయమైపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బై.